ఆనాడు వందే మాతర ఉద్యమం కాంచి మొదలు పెడితే నేడు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నంత వరకు ఉస్మానియా యూనివర్సిటీ ప్రధాన భూమిక పోషించింది. అది జగమేరిన సత్యం. దానితో పాటు ఇదే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంతోమంది మేధావులు, ఎంతోమంది ఉద్యోగులు, ఎంతోమంది వ్యాపారవేత్తలు, ఎంతోమందికి ఇది ఒక నిలయం. వారు వారు ఎంచుకున్న రంగానికి ఉస్మానియా యూనివర్సిటీ ఒక యంత్రాంగం. వాళ్ళు ఉద్యోగరీత్యా పోతారా, బిజినెస్ రీత్యా పోతారా, రాజకీయం నుంచి పోతారా, మేధావు వాళ్ళు ఏ రంగం ఎంచుకున్నా కానీ ఉస్మానియా యూనివర్సిటీ ప్రధాన భూమిక పోస్తుంది. అలాంటి ప్రధాన భూమిక పోస్తున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో ఈనాడు మరుగున పడిపోతుంది. ఎందుకంటే ఇలా మీరు చూడండి, ఉస్మానియా యూనివర్సిటీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలా గేట్లు ఓపెన్ చేసి ఉంటుంది. దీనివల్ల బయట వాహనాలు లోపలికి రావడం, వచ్చిన వాళ్ళు ఊరుకుంటారా అంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను డిస్టర్బ్ చేయడం, కొందరేమో అసాంఘిక కార్యక్రమాలు చేయడం, ఇక్కడ ఉన్నటువంటి పార్కులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఓపెన్ గ్రౌండ్ కావచ్చు, వాళ్ళే అత్యధికంగా ఉపయోగించుకోవడం. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతో కష్టపడి చదువుకొని ఓపెన్ కేటగిరీలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఎన్నో ఆశలతో ఇక్కడికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి వనరులు ఇక్కడ విద్యార్థులు కాకుండా బయట వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు.